12వ తారీఖు 6:30 అప్పుడు సుంకులమ్మ తేరుగ్గేది ఉండే మా వార్డులో, 34 వార్డులో. మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని కాటసాని రాంభూపాల్ రెడ్డి సార్ని పిలిపించి దేవునికి దర్శనం చేయించి టెంకాయ కొట్టించి పంపించినాము. సార్ పోయినాక వాళ్ళు సపెద్దాం అది టీడీపీ కార్డులు పంచాలని చెప్పి కావాల్సి ఆడ ఒక దండిగా ఒక ఇన్ని కార్డులు తీసుకొచ్చి ఆడ పెట్టినారు. పెడితే ఆడ లేడీస్ కోలన్నలు వేస్తున్నారు, చదువుకున్న పిల్లలు అవి భరతనాట్యం వేసుకొని వేసుకొని డ్యాన్స్ చేస్తున్నారు. అయినా కూడా ఎవరు ఏమనలేక అనాకండి అని కూడా నేను అందరూ చెప్పినాను. నేను ఆటికైనా కూడా ఆ ఫటగాలకు చెప్పిన, ఏం బాబు ఇవ్వాల్సి అంతా దేవుని కాడ రాజకీయం చేస్తున్నారు మీరు, ఎందుకులే అని చెప్పిన. ఏం లేదన్నా పోతున్నాంలే అన్నారు. సర్లే మీ ఇష్టం అని చెప్పిన. మరుసటి రోజు మా గవర్నమెంట్ ఎమ్మెల్యేని పెట్టుకొని మీరు మాజీ ఎమ్మెల్యే ఎట్లా పిలుచుకొస్తారా అని టీడీపీ తొలిచి వాళ్ళు, ఈ మాదన్న 34వ వార్డు ఇన్ఛార్జి ఉప్పర మాదన్న అంతా కావాల్సి ఉసిగల్పి పట్టగాళ్ళకి ఫోన్ చేపించి పట్టగాళ్ళకి మీరు ఎట్లా తొలకొస్తారంటే మా గుడి మా ఇష్టము, వీళ్ళు 40 ఏళ్ళ నుండి సుంకులమ్మ గుడి కట్టించుకొని పెట్టుకున్నారు. ప్రతి సంవత్సరం మా సార్ని పిలిపించి టెంకాయ కొట్టించి దర్శనం చేసి పంపిస్తున్నాము. ప్రతి సంవత్సరం లెక్కనే ఈరోజు ఈ సంవత్సరం కూడా పిలిపించినాను. కావాల్సి ఇటుకురా డిమార్ట్ కార్డుకి రా మాట్లాడదామని చెప్పి డిమార్ట్ కార్డు పిలిపించి కావాల్సిగా ఈ ఫటగాలను రెచ్చగొట్టి మాట మాట పెంచి వాళ్ళు బాగా అన్ని ఈడోలు తీసి వాళ్ళు కొట్టినట్టు తీయలేదు, ఇల్లు కొట్టనికి పోయినట్టు మాత్రం ఈడో తీసినారు. మారణాయుధాలు ఉన్నాయని అని అన్నారు. టీడీపీ ఆఫీస్ అని టీడీపీ కార్యాలయాన్ని మొత్తం కొట్టి పోయినారంటారు. అది టీడీపీ కార్యాలయం ఎందుకవుతుంది? బోర్వెల్ ఆఫీస్ అది డిమార్ట్లో ఉండేది. కావాల్సింటే మీరు పోలీస్ ఎంక్వైరీ చేయండి, ప్రజలు పోండి, మీడియా మిత్రులు కూడా అందరూ పోయి కనుక్కోండి. 16 వార్డుల వాళ్ళని పిలిపించి ఇన్ఛార్జీలు అందరినీ నాయకుల్ని పంపించి కోర్టు పోలీస్ స్టేషన్ ముందు వచ్చి ఫోటోలు దింపి, అంటే టీడీపీలో కోరుకునేది ఒకటే సార్, నేను కార్యకర్తలైనా నాయకులైనా ఎమ్మెల్యే అయినా ఎవరు గిల్లె పెట్టుకున్నారు ఆడ రంగు పెట్టింది మన ఫటగాళ్ళ మీరా అనేది మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేయకుండా ఒక 34 వార్డు వెంకటేశులు రెఫర్ ఉంది, పిస్టోల్ ఉంది, తీపియాలా, వాడిని ఎట్లన్నా కానీ కేసు పెట్టాలని ఇప్పుడు కూడా నిన్న కూడా పోయి టీడీపీ అధ్యక్షుల్ని పోయి అడగడం జరుగుతుంది. నేను కోరుకునేది ఒకటే, నేను ఎవరినే కానీ 17 సంవత్సరాలు ఇన్ఛార్జి 34 వార్డుల కార్పొరేటర్ 4 సంవత్సరాలే, ఎవరినైనా కానీ ఒలి అని అంటే కానీ చిన్న పిల్లోని కానీ 34 వార్డులో ఎంక్వైరీ చేయండి.
మీరు నాయకులు ఒక మాదన్నను పట్టుకొని ఆ మాదన్న చెప్పిన మాటలకి ఆయన చెప్తే నమ్మరని చెప్పి 16 వార్డులని మొత్తం లోకేష్ కాంటి చంద్రబాబు కాంటి ఫోన్ చేయించుకొని ఎస్పీలో ఫోన్ చేయించుకొని కావాల్సి ఒక 10 మందిని చంపిన వాళ్ళని కాదు మాస్కులు వేసి ఫోటోలు దింపి ఇట్లా చేయడము. చిన్న పిల్లలు కొట్లాటది. తులసి కాశీ ప్రభాకరు చిన్న పుట్టిన కాంటి ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళు ముగ్గురు కొట్టుకోరు. వాళ్ళ రాజకీయం వల్ల వాళ్ళ పిల్లల కోసం పెద్ద పార్టీ తరఫున చేయడం అనేది చాలా ఇది తప్పు సార్. కానీ మీరు ఒకటే సార్, ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ 16 వార్డుల ఇన్ఛార్జీలు కానీ ఒక వార్డులో అన్యాయం జరిగిందంటే అది ఏం జరిగిందంటే మీరు ఎంక్వైరీ చేయాలి. మీ మంచిని ఎంక్వైరీ చేయకూడదు. మీరు 34 వార్డులకి పంపి ఓ ఇద్దరు కాబట్టి 10 మందిని పంపి వెంకటేశ్వరులు ఎటువంటి వాడు, మాదన్న ఎటువంటి వాడు, మీరు పొదుపు లక్ష్మలు కానీ లేబర్ని కానీ నాయకులకు కానీ మొత్తం కనుక్కోండి. కనుక్కున్నాక మీకు తెలుస్తుంది. ఆ మాదన్న వైసీపీ ప్రభుత్వంలో అస్సలు ఎక్కడా కానరాడు. మీ చిన్న పిల్లలు కూడా వాళ్ళే అన్నారు, ఇంతవరకు కూడా ఒక్కరిని కొట్టలే, ఎవరిని న్యాయం అన్యాయంగా ఎవరిని కూడా మాట్లాడడం. మమ్మల్ని మాట్లాడితే మేము ఇంకా మా సార్కి వచ్చి చెప్పుకొని ఇటు సార్ ఇట్లా పలానా మంచి అంటాడు అని మేము సార్ చెప్పించుకొని సాల్వ్ చేసుకుంటాం. కానీ ఒక్కరిని కూడా దుర్భాష మాట్లాడింది లేదు, చేసింది లేదు మా ఇంతవరకు. మీరు టీడీపీ నాయకులు మాత్రం ఇదొకటి 16 వార్డులు వస్తప్పుడు మా ప్రభుత్వంలో ఎప్పుడు కూడా 16 వార్డులు వచ్చి చేసిన ముందర ఫోటోలు దిగి అన్ని ఏదో పెద్దగా అన్యాయం జరిగినట్ల మా నాయకుడు సుంకులమ్మ గుడి కాడ కూడా రాజకీయం చేస్తున్నారంటే సనా ఇది దురదృష్టం సార్. మీరు కూడా మీ నాయకులు కూడా తొలకొచ్చుకొని ఎమ్మెల్యే గారిని తొలకొచ్చుకొని టెంకాయ కొట్టుకొని దర్శనం చేయించుకోవచ్చు, దానికి మేము వద్దంటున్నామా? అంటే దేవుని కాడ కూడా రాజకీయమా? ఇప్పుడు తిరుపతికి దండి పోతారు, నా ఈ పలానా నాయకుడు రాకూడదని ఏమైనా రాసి పెట్టినారా? మీరు కూడా తొలకొచ్చుకొని టెంకాయ కొట్టుకొని మా వాటిలోకి మాజీ ఎమ్మెల్యే ఇట్లా వస్తాడు, మా గవర్నమెంట్ ఎమ్మెల్యే ఉందని మా పట్టగాన్ని రెచ్చగొట్టి డిమార్ట్కి రాటికి రాని మాట్లాడి ఒకరికొకరు బేకే వీడియోలు తీసి టీడీపీ కార్యాలయం అంటారు. అస్సలు టీడీపీ కార్యాలయం కాదు సార్. ఒక్కసారి మీరు మొత్తం చంద్రబాబు నాయుడు తెలపండి ఇది విషయము. ఈ వార్డులో హౌసింగ్ ఎంత ఒక ఇంటికి 35,000 ఒక ఇంటికి మాట్లాడుకొని హౌసింగ్ బిల్డింగ్లు ఇప్పిస్తున్నాడు మాదన్న. మేము అలాంటి పని ఏమైనా లంచాలు తీసుకొని చేసింటే ఒక ఏదో కానీ గింత దాన్ని తీసుకురండి మాకు. లంచాలు తీసుకోండి, సెటిల్మెంట్ చేస్తున్నాడు, ఇష్ట ప్రకారంగా ఆయన ఏం కావాలంటే అది చేస్తున్నాడు. పొలాయి ఇప్పుడు ఈది లైట్లు వేపియాలంటే కూడా ఏం కార్పొరేటర్ చెప్పినది వినకూడదు, నేను చెప్పినది వినాలని డిమాండ్ చేస్తున్నాడు. పొలాలు ఇడిచేటోళ్ళని అటు చేస్తున్నాడు. కసువు 50 అడుగుల రోడ్డు ఎప్పటికి మేము ఉడిపిస్తున్నాం, ఆ కసువు కూడా అక్కడ ఆటి వరకు కూడా ఉడసవద్దు, మా ఇంటికంటే ఇక్కడే ఉడసాలని వాళ్ళని కూడా డిమాండ్. నన్ను ఇంతవరకు కూడా ఏమనలే. అయినా కూడా మొన్న పోతుంటే బండి ఆపుకొని ఏమంటే అసలు ఇట్లా అది ఇది అంటే చూడనా నానైతే లైట్ తీసుకుంటా, నాకు అవసరం లేదు. ఇంకోటి కొట్టగాలని రెచ్చగొట్టి మా ఆఫీస్ మీద కొట్టిస్తున్నాడు అని అందరినీ ఇట్లా ఉసి కలిపి కాసిగడ్డి కదా అగ్గిపుల్ల అంటించినట్లు అంటిస్తున్నాడు. నీ పిల్లల్ని తోలుకొని రా, నా పిల్లల్ని తోలుకొని వస్తా, కినాల కట్ల మునిగి పాల బాసాలు చేద్దాం. ఇదే 34 వాటి సుంకులమ్మ గుడి వినే మేము గిన పిల్లల్ని కొట్టండి తిట్టండి అని నేను చెప్పింటే ఊరికే, కానీ నేను ఎప్పుడు కూడా ఎవరికి ఆ మాట చెప్పను. అది మీరు ఎంక్వైరీ చేసుకోండి. పొదుపు లక్ష్మలు ఉండరు, వాటిలో నాయకులు ఉండరు, కార్యకర్తలు ఉండరు. వెంకటేశ్వర ఎటువంటి వాడు అనేది చెప్పండి. 100కి 95% నాది వెంకటేశ్వర మంచివాడు అనేటువంటి, కానీ 5% మీ లెక్కటోళ్ళు ఉప్పరి మాతని తొలిచి ఈ భాస్కర్ గౌడు ఇల్లు రాజకీయం తిన్నీకే ఏం లేదు ఇల్లు అంత తప్ప ఏం రాజకీయం ఇప్పుడు.